మర్నాడు ఉదయం అనుకున్న సమయానికి నేను మహమ్మద్ బేగారి గదిలో ఉన్నాను. టేబుల్ మీద ఉన్న సిగరెట్ల పెట్టెలో నుంచి ఒకటి నాకిచ్చి తను ఒకటి తీసుకొని, ఇవి మా దేశం నుంచి వచ్చినాయి, చాలా బాగుంటాయి అన్నాడు ఆయన. కుర్చీలో విశ్రాంతిగా కూర్చొని సిగరెట్ల ఘాటుని, సువాసనని ఆస్వాదించాక ఆయన నవ్వుతూ అన్నాడు, మీ ఇంగ్లీష్ వారు అనుకునే విధంగా నా సిద్ధాంతాలను వివరించాలన్నమాట. మీకు అవి సిద్ధాంతాలు ఊహలే గాని నాకు మాత్రం అవి వాస్తవాలు. నీకు తెలుసో లేదో నేను శాస్త్రీయ వ్యవసాయంలో నిపుణుడిని. ఆ శాస్త్రంలో నాకు డిప్లొమా కూడా ఉంది. నేను మెల్లిగా రాసుకుంటున్నాను. నాకు మ్యాజిక్లో ఉన్న ఆసక్తికి దీనికి సంబంధం ఏమిటనుకుంటున్నారా? మీరు జర్నలిస్టు కదా, అసలు నేను ఈ మెజిషియన్ ఎలా అయ్యానో తెలుసుకోవాలని ఉందా? అడిగాడు ఆయన. నేను ఆసక్తిగా తలూపాను. నేను ఈజిప్టులో ఒక మారుమూల పల్లెటూరులో జన్మించాను. కానీ పెరిగింది కైరోలోనే. మొదట్లో అందరూ స్కూల్ పిల్లల లాంటి వాడినే. తర్వాత నాకున్న అభిరుచి ప్రకారం ప్రభుత్వ వ్యవసాయ కళాశాలలో చేరాను. వ్యవసాయం మీద చాలా అభిమానంతో చదివేవాడిని. ఒకరోజు ఒక ముసలాయన మేముండే పెద్ద ఇంట్లోని ఒక భాగంలో వచ్చి చేరాడు. ఆయన యూదు మతస్థుడు. తెల్లటి పొడవైన గడ్డము, దట్టమైన కనుబొమ్మలతో చాలా గంభీరంగా కనిపించేవాడు. ఆయన ధరించే పాత డిజైన్ల దుస్తులు చూస్తే ఆయన కింద శతాబ్ది చెందినవాడా అని అనిపించేది. ఆయన వాలకం చూసి మిగిలిన భాగాల్లోని వాళ్ళు దూరంగా ఉండేవారు. నాకు మాత్రం ఆయన చాలా ఆసక్తికరమైన వ్యక్తి అనిపించాడు. భయము వెరువు ఎరుగని యువకుడినైన నేను ఆయనతో పరిచయానికి తహతహలాడేవాణ్ణి. మొదట్లో ఆయనను పట్టించుకునేవాడు కాదు. కానీ ఆయనతో మాట్లాడటానికి చాలా ప్రయత్నాలు చేశాక చివరికి దానికి అనుమతించాడు. ఆ విధంగా నేను ఆయన జీవితంలోకి తొంగి చూడగలిగాను. ఆయన తన కాలమంతా అద్భుత విషయాలు చదవటంలోనూ, వింత వింత విషయాలు సాధన చేయటంలోనూ గడుపుతున్నాడని నాకు అర్థమైంది. అలౌకిక శక్తుల గురించి పరిశోధన చేస్తూ ఉన్నట్లు కూడా ఆయన నాతో చెప్పాడు. అప్పటి వరకు యువకులకు సహజమైన చదువు, ఆటలతో సాగుతున్న నా జీవితం ఆయన పరిచయంతో పూర్తిగా మారిపోయింది. ఈ కొత్త జీవితానుభవాలు నాకు బాగా నచ్చాయి కూడా. అలౌకిక శక్తుల భావన మిగతా యువకులకి భయం గొలిపేదే కావచ్చు, కానీ నాకు మాత్రం గొప్ప సాహసానుభవాలకి ఇదే దారి అనిపించింది. ఆ యూదు వృద్ధుడిని నాకు కూడా ఈ విద్యలో ప్రవేశం కల్పించమని వేడుకున్నాను.
ఆయన సమ్మతించాడు. ఈ విధంగా నేను కొత్త వ్యక్తులు, కొత్త స్నేహితులతో కూడిన ఒక నూతన ప్రపంచంలోకి అడుగుపెట్టాను. ఆ వృద్ధుడు కైరోలో మాయలు, దేవతలు, అలౌకిక శక్తులు గురించి పరిశోధనలు చేసే ఒక సంస్థకి నన్ను తీసుకెళ్ళాడు. అక్కడ ఈ వృద్ధుడు ఉపన్యాసాలు ఇచ్చేవాడు. ఆ సంస్థలో సభ్యులంతా సమాజంలో బాగా పేరున్న వాళ్ళు, పండితులు, ప్రభుత్వ అధికారులు, ఇతర నగర పెద్దలు. నేను వయసులో బాగా చిన్నవాడిని అయినప్పటికీ ఆ సంస్థలో జరిగే అన్ని సమావేశాలకి ఆ వృద్ధుడు నన్ను కూడా తీసుకెళ్లేవాడు. అక్కడ జరిగే ప్రతి ఉపన్యాసము వింటూ, ప్రతి ప్రయోగము గమనిస్తూ ఉండేవాడిని. దీంతో నా వ్యవసాయ విద్య దెబ్బతిన్నదని వేరే చెప్పనక్కర్లేదనుకుంటాను. అయితే వ్యవసాయంలో నాకు అప్పటికే ఉన్న ప్రవేశం వల్ల పరీక్షల్లో మాత్రం ఎలాగోలా నెట్టుకొస్తూ నా డిప్లొమాను సాధించాను. ఆ వృద్ధుడు నాకు ఇస్తూ వచ్చిన బూజుపట్టిన పాత గ్రంథాలన్నీ జాగ్రత్తగా చదివి అందులో ఉన్న ప్రయోగాలన్నీ చేస్తూ ఉండేవాడిని. మెల్లిగా నా ఏకాగ్రత, కార్యదీక్షతో త్వరలోనే ఆ వృద్ధుడికి కూడా తెలియని కొత్త విషయాలు గ్రహించగలిగాను. నాకు ఈ విషయంలో ఉన్న ప్రావీణ్యం చూసి ఆ కైరో సంస్థలో ఉపన్యాసాలు ఇచ్చే స్థాయికి ఎదిగాను. క్రమంగా ఆ సంస్థకి అధ్యక్షుడినైనాను. 12 సంవత్సరాలు అధ్యక్షుడిగా పనిచేశాను. నాకున్న శక్తులతో అంతులేని సంపద పొందాలనే గాఢమైన కోరికతో నా అధ్యక్ష పదవిని త్యజించి ఈజిప్టు వదిలి ఇతర దేశాలకి ప్రయాణం అయినాను. ఇంతవరకు చెప్పి మహమ్మద్ బే ఆగాడు. అంతులేని సంపద అంటే కష్టమే కదా, మెల్లిగా అన్నాను. నాకది చాలా తేలికైన పని. నా విద్యలతో పని ఉన్న కొద్దిమంది బాగా ధనవంతులైన వ్యక్తుల్ని కలిస్తే చాలు. ఇప్పటికే ధనవంతులైన కొంతమంది పార్సీలు, హిందువులకి నా గురించి తెలిసింది. వాళ్ళ కష్టాలు, బాధల గురించి సంప్రదించడానికి, జీవితంలో వారికి దక్కకుండా ఉన్న వాటిని ఎలా పొందాలో తెలుసుకోవటానికి అలౌకిక శక్తుల ద్వారా మాత్రమే సాధ్యమయ్యే ఇతర విషయాల కోసము వారు నా దగ్గరకు వస్తున్నారు. సహజంగానే నేను వారి దగ్గర భారీగానే వసూలు చేస్తాను. కనీసం 100 రూపాయలు ఒక్కొక్కరి వద్ద తీసుకుంటాను. ఈ విధంగా బాగా ధనం కూడబెట్టాక ఈ విద్యలన్నీ వదిలేసి ఈజిప్టులో ఒక ప్రశాంతమైన మారుమూల గ్రామంలో ఒక నారింజ తోట కొనుక్కొని నాకు ఇష్టమైన వ్యవసాయం చేసుకుంటూ స్థిరపడతాను. మీరు ఈజిప్ట్ నుంచి మొదట ఇక్కడికే వచ్చారా? అడిగాను నేను. లేదు, కైరో వదిలాక నేను కొంతకాలం సిరియాలో, పాలస్తీనాలో గడిపాను.
నా శక్తుల గురించి తెలుసుకున్న సిరియా పోలీసులు వాళ్ళు సాధించలేని కేసుల పరిష్కారానికి నా సహాయం కోసం వచ్చేవారు. దాదాపు అన్ని కేసుల్లోనూ అసలు నేరస్తుల ఆచూకీ సరిగ్గా చెప్పగలిగాను. అది మీరు ఎలా చేయగలిగారు? ఆసక్తిగా అడిగాను. ఏముంది, నాకు సహాయం చేసే అదృశ్య ఆత్మలు ఆ నేరం జరిగినప్పటి దృశ్యాన్ని నా కళ్ళ ముందు ప్రదర్శించేవి. దానితో ఆ నేరాల వెనక ఉన్న రహస్యమంతా నాకు తెలిసిపోయేది. కాసేపు తన ఆలోచనల్లో మునిగి తేలిన మహమ్మద్ బే మళ్ళీ ప్రారంభించాడు. నేనొక ఆధ్యాత్మికవాదిని. సేవక ఆత్మలు ఇతర శక్తుల సహాయంతో ప్రయోగాలు చేసేవాడిని. అంతేకాదు, నేనొక నిజమైన మెజిషియన్ని కూడా. గాడివాడిని మాత్రం కాదు. నన్ను ఆశ్చర్యాంబుదిలో ముంచడానికి ఈ వివరాలు చాలు. దయచేసి మీ సేవక ఆత్మలు సహాయకుల గురించి ఇంకా చెప్పగలరా? సేవక ఆత్మల వాటి మీద ఆధిపత్యం సాధించడానికి నాకు 3 సంవత్సరాలు పట్టింది. ఈ సేవక ఆత్మల్లో మంచివి చెడ్డవి రెండూ ఉన్నాయి. నేను మాత్రం మంచి శక్తుల సహాయమే తీసుకుంటాను. ఈ శక్తులలో కొన్ని మాత్రం మరణించిన మానవుల ఆత్మలే. కానీ నా సేవక ఆత్మల్లో ఎక్కువ భాగం ఎప్పుడూ మానవ శరీరంలో ప్రవేశించెరుగని జిన్స్ అనబడే అదృశ్య ప్రపంచ నివాసులు. వాటిలో కొన్నైతే జంతువులు లాంటివే, కొన్ని మాత్రం మానవులంత తెలివైనవి. ఈ జీన్స్ అనే మాటకి ఇంగ్లీష్ పదం లేదు. అయితే ఈ జీన్స్లో చెడ్డవి కూడా ఉంటాయి. ఈ చెడ్డ జీన్స్ని ఎక్కువగా ఆఫ్రికన్ మంత్రగాళ్ళు ఉపయోగించుకుంటారు. కానీ ఈ చెడ్డ జీన్స్ చాలా ప్రమాదకరమైన సేవకులు లాంటివి. ఒక్కొక్కప్పుడు వాటిని ఉపయోగించే యజమానికి ఎదురు తిరిగి అతన్ని చంపేస్తుంటే కూడా. మీరు ఉపయోగించుకునే మానవాత్మలు ఎవరివి? వాటిలో ఒకటి కొన్ని సంవత్సరాల క్రితం చనిపోయిన నా సోదరుడిదే. అయితే ఒక విషయం, నేను ఎవరి ఆత్మని నాలో ప్రవేశించనివ్వను. నా సోదరుడు తను చెప్పదలుచుకున్నది నా మనసులోకి తెస్తాడు, లేదా నా మనఃఫలకంపై ఒక దృశ్యంలా చూపుతాడు. నిన్న నువ్వు రాసిన ప్రశ్నలు నేను ఆ విధంగానే చెప్పగలిగాను. మరి జీన్స్ మాట ఏమిటి? ప్రస్తుతం సుమారు 30 జీన్స్ నా అధీనంలో ఉన్నాయి. వాటిని లొంగ తీసుకున్నాక పిల్లలకి డాన్స్ నేర్పించినట్లు నా పనులు చేయటానికి వాటికి కూడా శిక్షణ ఇవ్వాల్సి ఉంటుంది. వాటిలో ప్రతి ఒక్క జిన్ పేరు నాకు తెలుసు. పూర్వం యూదు వృద్ధుడిచ్చిన పాత గ్రంథాల్లో నుంచి కొన్ని జీన్స్ పేరు నేను గ్రహించగలిగాను. ఈ జీన్స్లో ప్రతిదానికి ఒక ప్రత్యేకమైన శిక్షణ, పని ఉంటాయి. ఉదాహరణకి నిన్న నువ్వు పెన్సిల్తో రాసిన మాటలు నాకు చెప్పిన జిన్ నీ ప్రశ్న ఏమిటో కనిపెట్టలేదు. అది వేరే జిన్ పని. ఈ జీన్స్తో మీరు సంయోగం ఎలా ఏర్పరచుకుంటారు?
నా మనసుని కేంద్రీకృతం చేయటం ద్వారా నాకు కావలసిన జిన్ని నేను వెంటనే నా సేవలోకి వచ్చేటట్లు చేయగలను. సాధారణంగా నేను పెన్సిల్తో అరబిక్లో నాకు కావలసిన జిన్ పేరు రాస్తాను. వెంటనే ఆ జిన్ నా సేవలో ప్రత్యక్షం అవుతుంది. ఈ మాటలంటూ మొహమ్మద్ బేగారు వాచి చూసుకొని కుర్చీలో నుంచి లేచారు. మిత్రమా, ప్రస్తుతానికి ఇంతకంటే చెప్పలేను. నేను ఈ విషయాలన్నీ ఎందుకు రహస్యంగా ఉంచుతున్నానో నీకు అర్థమై ఉంటుంది. భగవంతుడు కరుణిస్తే ఎప్పుడో ఒకసారి మళ్ళీ కలుద్దాం. సెలవు అంటూ నవ్వుతూ నిష్క్రమించాడు. బొంబాయిలో ఆ రాత్రి మంచం మీద చేరానే కానీ నిద్ర రాలేదు. బయట చాలా వేడిగా ఉంది. గదిలో ఉన్న ఫ్యాన్ గాలి చాలటం లేదు. ఉక్కపోత, చెమట పట్టడం అలవాట్లేని నా ప్రాణానికి భరించలేనివిగా ఉన్నాయి. ఆ రాత్రి మొదలైన నిద్రారాహిత్యం నేను మళ్ళీ భారతదేశాన్ని వదిలిపెట్టే వరకు కొద్దో గొప్పో నన్ను బాధిస్తూనే ఉంది. మొహమ్మద్ బేగారు ముందు రోజు ప్రదర్శించిన అలౌకిక శక్తులకి ఆయన చెప్పినవి కాకుండా వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా అని ఎంతో ఆలోచించాను. కానీ ఏమీ తోచలేదు. ఆయన చెప్పినట్లు 30 పైగా ఆత్మలు నిరంతరం ఆయన సేవలో ఉండే విషయాన్ని ఒప్పుకుంటే మనం మళ్ళీ మధ్యయుగ మంత్రగాళ్ళ కాలానికి వెళ్ళినట్లే కదా. ఈ ప్రశ్నలకు సమాధానం కోసం ఎంత ఆలోచించినా కూడా ఇంకా ప్రశ్నలు మిగిలే ఉన్నాయి. మహమ్మద్ బేగారు నా పెన్సిల్ని, పేపర్ని నా చేతిలోనే పట్టుకొని ఉండమని ఎందుకన్నారు? ఆయన చెప్పినట్లుగా ఆయన సేవక ఆత్మలు ఆ పెన్సిల్లోని అణువులని సంగ్రహించి అక్కడ రాశాయా? ఇటువంటి వింతల గురించి ఎక్కడైనా విన్నానా అని ఆలోచించసాగాను. వెనిస్ సాహసయాత్రికుడు మార్కోపోలో ఆయన పుస్తకాల్లో ఒకచోట చైనా, టిబెట్టు, టార్టారులో మంత్రగాళ్ళు ఈ విధంగా ఏ సంయోగం లేకుండా పెన్సిల్ రాతను తెప్పించడం గురించి రాసిన విషయం గుర్తుకొచ్చింది. అంతేకాదు, ఆ మంత్రగాళ్ళు ఈ విద్య కొన్ని శతాబ్దాల నుంచి తమ పూర్వీకులకి తెలుసునని కూడా చెప్పారు. థియోసాఫికల్ సొసైటీ స్థాపించిన రష్యన్ వనిత హెలెనా పెట్రోవ్నా బ్లావాట్స్కీ 50 సంవత్సరాల క్రితమే ఇటువంటి ప్రదర్శన ఇచ్చిన సంగతి కూడా గుర్తుకు వచ్చింది. అది ఎలాగంటే, సొసైటీ సభ్యులు కొందరికి తాము కాగితంపై రాసిన ఆధ్యాత్మిక ప్రశ్నలకి దీర్ఘమైన సమాధానాలు ఆ కాగితం మీదే బ్లావట్స్కీ గారి అదృశ్య ప్రతినిధి ద్వారా రాయబడ్డాయి. మాదం బ్లావట్స్కీ గారు కూడా తార్తార్, టిబెట్లతో తన పరిచయము, సాన్నిహిత్యము ఉన్నాయని చెప్పుకున్నారు. అయితే మహమ్మద్ బేగారు చెప్పినట్లుగా తనకు అదృశ్య ఆత్మలపై అధికారం ఉన్నదని ఆవిడ చెప్పుకోలేదు.
తన టిబెటన్ గురువులు అదృశ్యంగా ఉండి ఈ విషయంలో తను సహాయపడతారని మాత్రమే ఆవిడ వివరించారు. ఈ విధంగా చూస్తే వేల మైళ్ళ దూరాన టిబెట్లో ఉండి ఈ ప్రదర్శన చేసిన టిబెటన్ గురువులు ఈజిప్ట్ మాంత్రికుడు మహమ్మద్ బేగారి సేవక ఆత్మల కంటే శక్తివంతులనే చెప్పాలి. అయితే టిబెటన్ గురువులు ఉన్నారని, వాళ్ళు ఇదంతా చేయిస్తున్నారని మాదం బ్లావట్స్కీ గారు చెప్పేదంతా నిజంగానే విమర్శ కూడా ఆ రోజులో తీవ్రంగానే ఉండేది. ఏది ఏమైనా ఆవిడిప్పుడు ఈ లోకంలో లేరు కాబట్టి దీని గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. నా ఎదుట నేను చూస్తూ ఉండగా జరిగిన అనుభవం ఉన్నది. అది ఎట్లా జరిగిందో తెలియపోయినా నా కళ్ళ ఎదుట జరిగిన దాన్ని కాదనలేను కదా. నిస్సందేహంగా మొహమ్మద్ బేగారు 20వ శతాబ్దికి చెందిన ఒక అద్భుతమైన ఇంద్రజాలికుడు. భారత భూభాగం మీద కాలు పెట్టగానే కలిగిన నా ఈ మొట్టమొదటి అనుభవం రాబోయే రోజులలో భారతదేశంలో నేను చూడబోయే ఇంతకు మించిన ఆశ్చర్యకరమైన ప్రదర్శనలకి నాంది వంటిది అనిపిస్తోంది. ఈ విధంగా నా డైరీలో మొట్టమొదటి అర్థవంతమైన అధ్యాయం ప్రారంభమైంది.